నేనే చెప్పాలి. Pawan Kalyan పిఠాపురం నుంచి Pawan Kalyan అసెంబ్లీలో అడుగు పెడుతున్నారు. దాదాపు నలభై ఐదు వేల మెజారిటీ పైన మెజారిటీ సాధించి పిఠాపురం నుంచి Pawan Kalyan అడుగు పెడుతున్నారు, నెంబర్ వన్. ఇక ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు కొంతమంది మీద దృష్టి ఉంటుంది. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా ఈ డిజిట్తో అక్కడ Chandrababu నాయుడు ఈ డిజిట్తో ఓడిపోతున్నారు, లేకపోతే రాసి పెట్టుకోండి, ఇవన్నీ విపరీతమైన వ్యాఖ్యలు వస్తుంటాయి. అది మీ చిన్నప్పటి నుంచి చూస్తుంటారు. అక్కడ ఆయన వార్డు, ఇక్కడ వీళ్ళు మానరు. విషయం ఏంటంటే కుప్పం నుంచి Chandrababu థర్టీ థౌజండ్ ప్లస్ మెజారిటీతో, thirty around thirty five plus మెజారిటీతో ఆయన గెలుస్తున్నారు. అలాగే nara lokesh కూడా మంగళగిరి నుంచి థర్టీ థౌజండ్ ప్లస్ మెజారిటీతో గెలుస్తున్నారు. ఇక్కడ నుంచి ఏదైతే పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డికి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ మైనస్లో ఉన్నారు ఆయన. అది కూడా you take it granted, మీరు చూసుకోవచ్చు, రిజల్ట్స్ కూడా చూసుకోవచ్చు. సో ఇంకొంతమంది ఏంటంటే భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. అక్కడ నుంచి నెల్లూరు సిటీ నుంచి నారాయణ ఒకరు, అలాగే కొంతమంది మంచి మెజారిటీతో గెలుస్తున్నారు. బొత్స గారు కూడా గెలుస్తున్నారు చీపురుపల్లి నుంచి. ఇక మిగిలిన మిగిలిన పార్టీలు నా మీద బురదేస్తాయి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ గురించి చెప్పాను, ఇక తెలుగుదేశం పార్టీ నుంచి నాకు ఫోన్లు వస్తాయి. అలాగే తెలుగుదేశం పార్టీ గురించి చెప్పాను, వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి వస్తాయి. ఇది అంతా క్వైట్ కామన్, ఇది మాకు తప్పదు. ఇక రోజువారీ సమస్యలు ఇవి
ఇంకా భారీ మెజార్టీ నారాయణ గారు ఇంకేమున్నాయి?
ఉన్నాయి. మీరు ఏమైనా అడిగితే చెప్తాను నేను. ఇంకా బొత్స గారు గెలుస్తున్నారు అంతే, భారీ మెజారిటీ ఏం కాదు. చెప్పాను కదా ఆయన గెలుస్తున్నారని. అది ఎడ్జ్లో ఎడ్జ్లో ఉంది, ఆయనే పాజిటివ్, ఆయనకే ప్లస్ ఉంది యాక్చువల్గా. ఇంకా మీరు ఏం అడగట్లేదు యాక్చువల్గా.
కావాల్సిన చెప్పారు కదా సార్.
అడిగితే మనకి కొంత ఇది ఉంటుంది.
కూటమికి రూరల్ ఓటింగ్ ఎక్కువ ఉందా, అర్బన్ ఓటింగ్ ఎక్కువ ఉందా?
అదే నేను ఓవరాల్గా చెప్తున్నాను, ఏ క్లాసెస్ కూడాను ఇప్పుడు పద్దెనిమిది నుంచి ముప్పై ఈ పార్టీకి వేస్తారు, ముప్పై నుంచి యాభై ఈ పార్టీకి వేస్తారు, యాభై నుంచి డెబ్బై వాళ్ళు ఈ పార్టీకి వేస్తారు, సెవెంటీ ప్లస్ వాళ్ళు అందరూ కూడా వైఎస్ఆర్సీ పెన్షన్లు తీసుకుంటున్నారు కాబట్టి వైఎస్ఆర్సీకి వేస్తారనేది ఎక్కడా ఉండదు. అలాగే ఇది కూడా అంతే, యువత ఈ పార్టీకి వేస్తారు.